చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి. ఈ గృహప్రవేశానికి కూడా మేము ఇప్పుడు వచ్చాము ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు. మరి దేవుని కృపలో ఈరోజు వారు లేకపోయినా చక్కగా మరి మనవరాళ్ళు మరి పాటలు పాడుతుంటే చాలా సంతోషంగా ఉంది కదా. ఇంత సంతోషం. నిజంగా నీతిమంతుని జ్ఞాపకం చేసుకోండా ఆశీర్వాదకరమగునని. నిజంగా ఆయన నీతిమంతుడే. ఎందుకంటే మరి ఇంతమంది సైన్యం కదా, ఇంతమంది బిడ్డలు వారిని మరి రెండో సంవత్సరమే కాబట్టి దేవుని వాక్యములో ఈ కుటుంబాన్ని ఆదరణ నిమిత్తం మొదటి రాజు 2వ అధ్యాయములో దావీదు మహారాజు అంటాడు, లోకులందరూ పోవు మార్గము నేనును పోవచ్చున్నారు నా కుమారులారా, నా కుమారుడా, నీవైతే ఒక ఆజ్ఞ చేస్తున్నాను, ఈ గ్రంథమును చక్కగా చదివి ఇందులో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని నువ్వు ఎప్పుడైతే జాగ్రత్తగా గైకొంటావో నువ్వు ఏ పని పూనుకున్నా ఆ పనిలో విజయమే కానీ అపజయం ఉండదంటాడు. కాబట్టి దేవుని గ్రంథాన్ని చక్కగా చదివి అనేక ప్రాంతాలలో మంచి వర్తమానం అందించి శరీరరీతిగా ఆయన లేకపోయినా అనేక మందిని ఆత్మీయంగా సంపాదించుకున్నారు. అంటే మంచి సాక్ష్యము ఆయన కలిగి ఉన్నాడు. రెండవదిగా 146వ కీర్తన 9వ వచనములో ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. ఎవరినట? ఎవరినట? తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించే దేవుడు. కాబట్టి ఆయన వాక్యము ఈ కుటుంబంలో సరిపోతుంది. ఎందుకంటే ఈరోజు తండ్రి శారీరకంగా చనిపోయి రెండవ సంవత్సరం కదా, అయినా ఈరోజు తండ్రి మన పట్ల చూపిన ప్రేమ ఆదర అభిమానాలు బట్టి ఇంతమంది దైవ సేవకులు దాదాపు 15 మంది, నలుగురు పాస్టర్లు వచ్చారు, 9 మంది పాస్టర్లు ఉన్నారు. ఇంతమంది పాస్టర్లు పిలిచారంటే దేవుని వాక్యములో పరిశుద్ధులకు పరిచయం చేస్తూ తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. హెబ్రీ 6:9 ఉంటుంది కదా, ఆయన మర్చే దేవుడు కాదు. ఈరోజు నా తండ్రి దేవుని సేవ చేసి నా తండ్రి మంచి పేరు సంపాదించుకుని ఇంతమంది దైవజనులు మరి మా మధ్యలో ఉన్న మా గురువర్యులు 2004వ సంవత్సరం నేను ఉలవపాల్లో ఉన్నాను. అక్కడ నేను మరి నాకంటే తర్వాత పాస్టర్ గారు పరిచయం చేశారు. 4 నుండి 6 వరకు నేను అక్కడ ఉన్నాను. 6 నుండి ఇక్కడికి అల్లూరు నజరేతుకు వచ్చాను నేను. కాబట్టి పరిసర ప్రాంతాల్లో మాకు గురువులుగా పెద్దలుగా రెవరెండ్ డాక్టర్ శాంసనయ్య గారు, మరి రామాయపట్నం 2002లో మేము రామాయపట్నం సెమినార్ చేసేటప్పుడు అక్కడ తర్వాత మరి కావలిలో మాకు గురువర్లకు ఉండి ఎక్కడ మేము కనిపించినా మంచి మనసుతో ప్రేమతో అయ్యగారికి హృదయపూర్వక వందనాలు చేస్తున్నాం. దేవుని మహాకృపలో సమయం చాలా విలువైంది.
కాబట్టి నేను వాక్యం చెప్పటం లేదు, ఎందుకంటే ఆదరణ మాటలు. కాబట్టి ఈ కుటుంబంతో నాకున్న ఆత్మీయ అనుబంధము, భాస్కర్ సార్తో మరి అనేక సార్లు మేము కలుసుకున్నాం. కాబట్టి మీటింగ్లలో ఈరోజు చెప్పగానే ప్రభుదాస్ పాస్టర్ గారు కావలి ఉంటాడు. అయ్యా ఇటు భాస్కర్ అంటే నాకు తెలుసయ్యా, నేను 2006 అల్లూరు నజరేతులో ఉన్నాను. అప్పుడప్పుడు సమీర్ బాబు గారు కలుసుకునే వాళ్ళం. తర్వాత అల్లూరు కూడా ఒకసారి కారు వేసుకుని వచ్చారు, గుర్తుందమ్మా? కారు వేసుకున్న ఎంగళరావు నగర్ ఇద్దరు వచ్చారు, పాస్టమ్ గారు ఇద్దరు. కాబట్టి ఈ రీతిగా వారితో ఆధ్యాత్మిక అనుభవం ఉంది. కాబట్టి ఈరోజు వారి కుటుంబానికి మరి రావటం సంతోషం నాయన. దేవుని వాక్యం ఆదరణలో తండ్రి లేని వారిని ఆయన ఆదరించే దేవుడు. కాబట్టి మనకు మధ్య సీనియర్ పాస్టర్ గారు వారు వాక్యం చదివించారు. వాక్యం అనేక విషయాలు మనం తెలుసుకొని దేవుళ్ళు బలపడదాం. దేవుడి సమయం ఇచ్చినందుకు కుటుంబానికి, సంఘానికి ప్రభునామం వందనాలు. Thank you sir, thank you.